స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా కొనసాగినప్పుడు వారు పరిపాలనా సౌలభ్యం కోసం సామాన్యుడికి అందుబాటులో లేని పరిస్థితుల్లో ఒక క్యాస్ట్ సర్టిఫికెట్ కానీ, అలాగే అనేక రకాల సర్టిఫికెట్లు తీసుకునేటప్పుడు విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వారు ఆ వేళ సమితుల నుంచి మండలాలుగా విభజించి ఒక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో 3 మండలాలుగా విభజించి పరిపాలనా సౌలభ్యం చేయడం మూలనే ఆ వేళ ప్రజలందరూ కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. వారికి మంచి జరిగింది, ప్రజలందరికీ కూడా మంచి జరిగింది. అలాగే మరి నేడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని పార్లమెంటుని ఒక జిల్లాగా ఏర్పాటు చేసి పరిపాలన ఇంకా ప్రజల వద్దకు తీసుకెళ్ళడం కోసం చేస్తున్న ప్రయత్నం ఎంతైనా మనం ఆహ్వానించదగ్గ విషయం. మరి అటువంటి క్రమంలో ఈవేళ రాష్ట్రంలో జరుగుతున్న ఈ మార్పుని మనందరం కూడా ఆహ్వానిద్దాం. అలాగే మన జిల్లాల వరకు వస్తే తూర్పుగోదావరి జిల్లాని 3 జిల్లాలుగా విభజించడం జరుగుతూ ఉందని చెప్తా ఉన్నారు. ఒకటి కాకినాడ, 2 అమలాపురం, 3 రాజమండ్రి. అయితే కాకినాడ నియోజకవర్గం వరకు కాకినాడగా పేరు అది ముందు నుంచి కూడా కాకినాడ అనేది ప్రశస్తం కనుక కాకినాడను కాకినాడగా ఉంచాల్సిన అవసరం ఉంది. అలాగే అమలాపురాన్ని మట్టుకు అమలాపురం జిల్లాగా కాకుండా కోనసీమ జిల్లాగా చేస్తే అక్కడున్న ప్రజలందరూ కూడా హర్షిస్తారని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. దీనికంటే కూడా ప్రధానమైనది తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలుగా ప్రశస్తం పొంది దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగాను ఎంతో గోదావరి జిల్లాల వాళ్ళు అనే పరిస్థితి నుంచి మనం ఈవేళ రాజమండ్రి అనే జిల్లాగా చేస్తున్నట్టు మాకు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అది సరైనది కాదు. ఎందుకంటే ఈవేళ ఈ జీవనది మన రాజమండ్రి ప్రజలకి, ఈ రాజమండ్రి ప్రజల యొక్క మనోభావాలకి ఎట్టి పరిస్థితుల్లోనే కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది. రాజరాజ నరేంద్రుడు పరిపాలించిన రాజమండ్రి పట్టణంలో మనం జీవనదిగా కొనసాగుతున్న గోదావరి నది పరివాహక ప్రాంతంలో మనం ఉంటున్నాం కనుక దీనికి సర్ ఆర్థర్ కాటన్ గోదావరి రాజమహేంద్రవరం జిల్లాగా చేయడం అనేది ఎంతైనా మనందరం కూడా ఆహ్వానించదగ్గ విషయం. కానీ ఇది దీనిపై ఏ విధమైన ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినా మన జిల్లా వాసులుగా మనందరం కూడా దీనిపై పోరాటం చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఎందువల్లంటే గోదావరి అనేది మన నరనరాన్ని ఉంది. ఆ గోదావరి నది యొక్క పరివాహక ప్రాంతంలో మనం ఉంటున్నాం కనుక గోదావరి అనేది మన జిల్లాకు లేకపోతే అది మనందరం కూడా ప్రాణం లేని కట్టిలాగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. మన జీవితంలో మర్చిపోలేనిది ఏమన్నా ఉంటే అది గోదావరి మాత. ఆ గోదావరి మాత పేరు లేకుండా మన జిల్లా ఉంటే సరైనది కాదని చెప్పి నేను అనుకుంటూ దీనికి అన్ని పార్టీల వాళ్ళు సహకరించి అన్ని పార్టీల వాళ్ళు దీనిపై ఒక నిర్ణయం తీసుకొని దీనిపై పోరాటం చేయాల్సిన అవసరం అయితే ఉంది. దీనిపై మనం అందరం కూడా ఖచ్చితమైన నిర్ణయాన్ని ప్రకటించమని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటూ, ప్రభుత్వం కూడా దీనిపై సరైన నిర్ణయం తీసుకోమని చెప్పేసి ఈ అధికారుల్ని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. రాజకీయ నాయకుల కంటే కూడా దీనిపై ఎక్కువ చర్య తీసుకునేది అధికారులు కనుక అధికారులు కూడా దీనిపై సరైన నిర్ణయం తీసుకోమని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
సార్, ఇప్పుడు సర్ ఆర్థర్ కాటన్ అనేసరికి ఆంగ్లేయులైన ఒక వాదన తీసుకొచ్చే అవకాశం ఉంది మనవాళ్ళు కొంతమంది అంటారు, దానికి మీ సమాధానం?
సార్, ఎవరైనా సరే మనం ఒకటి ఆలోచించాలి, ఆయన మనకు ఉపకారం చేశాడా అపకారం చేశాడా అనే దానిపైనే ఉంటుంది తప్ప ఆయన ఎవరు అనేది మనం ఆలోచిస్తే ఈవేళ పట్టెడన్నం లేని ఈ జిల్లాకి అన్నపూర్ణ అనే పేరు తీసుకొచ్చిన ఘనత మటుకు సర్ ఆర్థర్ కాటన్దే అండి. ఆంగ్లేయుడు అయినప్పటికీ కూడా ఆయన మనకి అన్నదానం చేశాడు కనుక ఆయన మనం మర్చిపోవడం అనేది సరైనది కాదు. ఆయన పేరు పెడితే మనకి, మన పూర్వీకులకి, తర్వాత తరం వాళ్ళకి కూడా సర్ ఆర్థర్ కాటన్ యొక్క విలువలు కూడా తెలుస్తాయని చెప్పేసి మనం చేసుకుంటూ ఉన్నాను. మరి అది మటుకు సరైనది కాదు. ఆ మాట ఆంగ్లేయుడు అనే మాట మటుకు సరైనది కాదు. ఆయన ఆంగ్లేయుడిగా ఆలోచించే ఉంటే ఆ వేళ అతనికి ఆ సస్పెండ్ కూడా అయ్యాడు. ఈ మన ఇక్కడ చేస్తున్న ఈ ప్రాజెక్టుల యొక్క విలువలను బట్టి అతన్ని ఆంగ్ల గవర్నమెంట్ ఆ వేళ లండన్లో ఆయన సస్పెండ్ కూడా చేస్తే, నేను సస్పెండ్ చేసినా నాకు ఇబ్బంది లేదు, నేను మటుకు ఆ జిల్లా వాసులకు నేను మంచి చేయాలనుకుంటున్నాను, చేస్తున్నానని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కనుక అటువంటి మహనీయుడిని తరతరాలుగా గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక మనం ఏమాత్రం కూడా దానిపై మనం వేరే ఆలోచన పెట్టుకోవద్దని చెప్పి మనం చేసుకుంటా ఉన్నాం.
ఇప్పుడు గోదావరి జిల్లాయే కావాలి అనడానికి మరిన్ని కారణాలు మీరు ఏమైనా చెప్పగలరా?
అసలు గోదావరి అనే పేరే మన పులకరింత వచ్చే పేరు. ఆ గోదావరి మాత యొక్క పేరుని తలుచుకుంటేనే మన ఒళ్ళులు పులకరించే స్థాయి. ఈవేళ గంగానది తర్వాత అత్యంత ప్రాధాన్యత కలిగిన నది ఏదన్నా ఉంటే అది గోదావరి. అటువంటి గోదావరి పేరును మనకి ఆపాదించుకుంటూ మనం ఆ గౌరవాన్ని పొందడానికి ఏమాత్రం కూడా మనం దీని గురించి ఇంకా వేరే కారణాలు అక్కర్లేదు. ఆ తల్లి పేరు పెట్టుకోవడమే మనకు చాలా అవసరం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.
అంటే ఒకవేళ ఇప్పుడు రాజమండ్రి జిల్లా అని చెప్పేసి ఎక్కువగా అంటున్నారు, ఒకవేళ అదే జరిగితే తర్వాత కార్యాచరణ గోదావరి ప్రేమికుడిగా మీలాంటి వారి కార్యాచరణ ఏమై ఉండొచ్చు?
ఖచ్చితంగా మేము అన్ని పార్టీల పెద్దలతోనే మాట్లాడి దీనిపై ఒక ఉద్యమం చేస్తామని చెప్పేసి అందరి సహకారంతో ఇది ఉద్యమం దాకా వెళ్ళకంట ప్రభుత్వమే దీన్ని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రభుత్వం గుర్తిస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం. అలా జరగని రోజున మటుకు మేము అవసరం అనుకుంటే దీనిపై రిలే నిరాహార దీక్షల నుంచి స్టార్ట్ చేసి అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి కూడా రాజమండ్రి ప్రజలు వెనకాడరని చెప్పేసి, గోదావరి జిల్లా ప్రజలు వెనకాడరని చెప్పేసి మీకు మేము మనవి చేసుకుంటా ఉన్నాం.